Preview, preview, preview,
మంచిది. ఈరోజు మనం రోజుకి ఎన్ని నీళ్లు త్రాగాలి, ఎప్పుడు త్రాగాలి అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ ప్రకృతి వైద్యంలో ముఖ్యంగా నీటికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. మన శరీరంలో నీరు ఎక్కువగా ఏర్పాటుతో ఉంది కాబట్టి నీటితోనే అనేక చికిత్సలు, నీటితోనే అనేక జబ్బులకి పరిష్కారాలని అందించే ప్రయత్నం ఈ విధానంలో చేస్తారు. మిగతా వైద్య శాస్త్రాల్లో వెళ్ళినప్పుడు నీళ్ల గురించి త్రాగే పద్ధతి ఎన్ని, ఎలా ఇవేమీ చెప్పరు సహజంగా. కానీ ప్రకృతి వైద్యంలో కన్సల్టేషన్కి వచ్చినప్పుడు ఈ నీళ్ల గురించి ఎక్స్ప్లెనేషన్ డీటెయిల్డ్గా ఇస్తారు సహజంగా. ఎందుకంటే నీళ్లు వల్ల అనేక లాభాలు వస్తాయి, అనేక జబ్బులకి పరిష్కారాలు లభిస్తాయి. కానీ నీళ్లు ఎన్ని త్రాగాలి, ఎప్పుడు త్రాగాలి అనేది ఈ విధానంలో స్పష్టమైన అవగాహన ఉంటుంది. ప్రతిరోజు 4-5 లీటర్ల మంచినీరు త్రాగటం ఆరోగ్యానికి పెద్దలకు మంచిది. ఒక 15 సంవత్సరాల వయసు నుంచి 65-70 సంవత్సరాల వయసులోపు వారు 4 లీటర్లు, 5 లీటర్లు. వేసవికాలం అయితే 5, చలి వర్షాకాలాల్లో 4 లీటర్లు. ఇక 70 ఏళ్ళు పైబడిన వారు ఇక 3.5-4 లీటర్లు. ఇక మినిమం 3.5-4 లీటర్స్ కంపల్సరీ ఎవరికైనా కావాలి. ఇక చిన్నపిల్లలకంటారా వారి వయసుకు తగ్గట్టు లీటరు, 2 లీటర్లు, 3 లీటర్లు అట్లా 4 లోపట్ల త్రాగిస్తూ ఉండండి. ఈ 4-5 లీటర్ల నీటిని ఎప్పుడు ఎలా త్రాగాలి ఆ వివరణ నేను ఇప్పుడు అందిస్తాను. 2 భాగాలుగా విడగొట్టుకుని మనం నీళ్ళని త్రాగాలి. ఒకటి పరగడుపు సమయం, ఒకటి పగటిపూట సమయం, 2 భాగాలన్నమాట. పరగడుపు సమయం అంటే టిఫిన్ తినే లోపులోనే త్రాగే నీటి విషయం. పగటిపూట సమయం అంతా అంటే రాత్రి మళ్ళా డే అంతా నైట్ పడుకునే లోపు త్రాగే నీటి విషయం అన్నమాట.
ఈ రెండు భాగాలుగా విడగొట్టినప్పుడు మొదటి భాగం ఉదయం పూట త్రాగే నీరు, పరగడుపున త్రాగే నీటి విషయం ఆలోచిద్దాం. 2.5 లీటర్ల నీటిని ఉదయం పూట త్రాగితే ఆరోగ్యానికి మంచిది. ఈ 2.5 లీటర్ల నీటిని ఒకసారి కాదు, కంగారు పడకండి. నిద్ర లేచిన వెంటనే నోరు పుక్కులను చూసేసేయండి. మరీ ఇబ్బందిగా ఉంటే బ్రష్ చేసేసుకోండి, ఇబ్బంది ఉండదు. ఒకసారి ఫస్ట్ బ్రషింగ్ అయిన తర్వాత లీటరం పావు గోరువెచ్చని నీళ్ళని తీసుకోండి. ఎవరు గోరువెచ్చని నీళ్ళు త్రాగాలి? రొంపలు, తుమ్ములు, కఫము, దగ్గు, ఆయాసము, పిల్లికోతలు, ఎసిడిటీలు, అల్సర్లు, ప్రేగుపోతలు ఇలాంటి సమస్యలు ఉన్నవారు, ఆస్తమా లాంటి సమస్య ఉన్నవారు కూడా గోరువెచ్చని నీళ్ళు ఉదయం పూట త్రాగితే మంచిది. ఇలాంటివేమీ లేనివారు నార్మల్ వాటర్ తీసుకోవచ్చు, లీటరం పావు. నీళ్ళని ఎంతవరకు మీరు గటగట ఆపకుండా త్రాగగలిగితే అన్ని త్రాగండి. మీకు ఇబ్బంది అయింది, ఒక నిమిషం 2 నిమిషాలు ఆగండి, మళ్ళా కాసిన త్రాగండి, మళ్ళా 1-2 మినిట్స్ ఆగి మళ్ళా త్రాగండి. ఇట్లా 5-6 మినిట్స్ గ్యాప్లో లీటరం పావు నీళ్లు త్రాగటానికి ట్రై చేయండి పెద్దలందరూ. పిల్లలైతే వారికి తాగగలిగినని అట్లా కడుపు నిండా త్రాగించండి. 5-6 మినిట్స్ గ్యాప్లో తాగాం కాబట్టి మన వికారం కానీ వాంతి కానీ ఏమి అనిపించవు నీళ్లు. అలా నీళ్ళను త్రాగి ఆ తర్వాత మీ మనసుని పేపర్ మీద, టీవీ మీద, ఫోన్ల మీద, కబుర్ల మీద, పన్నుల మీద పెట్టారనుకోండి, నీళ్లు తాగాక మీకు మోషన్ రాదు ఇక. అందుచేత నీళ్లు త్రాగిన తర్వాత మీ ఆలోచన పొట్టా ప్రేగుల మీద పెట్టారనుకోండి, ఈ నీళ్లు బరువుగా పొట్ట నిండుగా త్రాగటం వల్ల మనకు మల విసర్జన సులువుగా అయిపోతుంది. అట్లా అవటం కోసం మీ ఆలోచన ప్రేగుల మీద పెట్టండి. ఎలా? మనం తాగిన నీళ్లు పొట్టలో పడ్డాయి, పొట్ట బరువు వెళ్ళి దాని కిందున్న మలం ప్రేగు నెత్తిన పడి ఒత్తుతుందనమాట. ఈ తోపుడికి ప్రేగులో మలం జరుగుతుంది. ఇక మీరు నీళ్లు త్రాగిన తర్వాత మీ ఆలోచన ఎలా పెట్టాలి? నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ బరువు కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడికి జరిగింది, ఎలా జరుగుతున్నది అని ఆలోచన పెట్టండి. ఈ ఆలోచనకి కండరాలు నరాలు ఎట్లా రిలాక్స్ అవుతాయి, మలం ప్రేగుల మలం మలద్వారం దగ్గరికి జరుగుతుంది. అర్జెంట్ అనిపిస్తుంది, ఒత్తిడి బాగా వచ్చినప్పుడు వెళ్ళండి, చక్కగా సుఖ విరోచనం అయిపోతుంది. ప్రభాతే మల దర్శనం.
మోషన్ అయిన తర్వాత ఈ నీరు మీరు తాగిన తర్వాత 20 నిమిషాలు 15 నిమిషాలు బ్లడ్లోకి వెళ్ళిపోయి మీ రక్తంలో ఉండే కాలుష్యాన్నంతా, టాక్సిన్స్ని ఇవన్నీ పట్టుకుని అటు యూరిన్ రూపంలో అటు చెమట రూపంలో బయటికి రావడానికి ఈ ప్రక్రియ అంతా ఇంటర్నల్గా జరుగుతూ ఉంటుంది. మీరు నీళ్లు తాగి మల విసర్జన అయిన తర్వాత ఒక గంటన్నర ఆసనాలు, ఎక్సర్సైజులు, పనులు, వ్యాయామాలు ఏదో ఒకటి మీరు ఉపయోగించుకోండి సమయాన్ని. మొదటిసారి లీటర్ పావు తాగిన ఒక గంటన్నర విరామం తర్వాత మీరు ఈలో పనులు చేసుకున్నాక మళ్ళీ రెండోసారి నీళ్ళని ఇంకొక లీటర్ పావు తాగండి. ఎవరన్నా వయసులో ఉన్నవారు తాగుతానంటే లీటర్న్నరైనా త్రాగొచ్చు, బాగా చెమటలు పట్టిన వారు. రెండవసారి లీటర్ పావు నీళ్లు మళ్ళీ గోరువెచ్చని త్రాగాల్సిన వారు అవి త్రాగండి, ఇతరులు మామూలు నీళ్ళు త్రాగండి. మళ్ళా మనసు పెట్టండి పొట్టా ప్రేగుల మీద. ఇంతకుముందు చెప్పినట్లుగా నీళ్ల బరువు ఎక్కడ పడింది, ఆ బరువు కదలికలు ఎట్లా వస్తున్నాయి, మోషన్ ఎక్కడ జరిగింది, ఎలా జరుగుతున్నది అని ఆలోచన పెట్టండి. చక్కగా రెండవసారి కదలికలు వస్తాయి, సుఖ విరోచనం అయిపోతుంది. ఉదయం 2 సార్లు మల విసర్జన అయితేనే మీ ప్రేగులు పూర్తిగా ఖాళీ అవుతాయి. అంటే మీకు తినటానికి లైసెన్స్ వస్తుంది. ఒకసారి దొడ్లోకి వెళ్ళారనుకోండి, ఖాళీ అయిన ప్రేగులోకి వెనకాల ప్రేగులో ఉండే మలం వచ్చి రెడీగా ఉంటుంది. మళ్ళీ రెండో ట్రిప్ వెళ్ళమని హాఫ్ అన్ అవర్లోనే ఉంది ఖాళీ, వెంటనే వచ్చేస్తుంది అక్కడికి. ఈ మలం మీరు ఇప్పుడు విసర్జించకపోతే 24 గంటలు దాచి నెక్స్ట్ డే వరకు ఆపి అప్పుడు వెళుతున్నారు. నెక్స్ట్ డే 24 అవర్స్ మలాన్ని దాస్తే ఎంత దోషం పుడుతుందో ఆలోచించండి. అంచేత ఉదయమే 2 సార్లు మల విసర్జన అయ్యే మంచి అలవాటుకి ఈ నీళ్ళ టెక్నిక్ ఉపయోగపడుతుంది. అంచేత సెకండ్ టైం వాటర్ తాగి మనసు పెట్టి ట్రై చేయండి, చక్కగా రెండవసారి జాడించి సుఖ విరోచన అయిపోతుంది. కొంతమందికి లీటర్న్నర తాగితే రెండోసారి మోషన్ విసర్జన అయిన తర్వాత చివరిలో కొన్ని నీళ్లు కూడా కిందకు వచ్చేస్తాయి. అలాంటి వారికి ప్రేగులు పూర్తిగా ఖాళీ అయినట్టు, కడిగినట్టు, తొలిపినట్టుగా క్లీన్ అయినట్టు అనమాట. ఇది మంచి అలవాటుగా ప్రతి ఒక్కళ్ళు కొనసాగించండి. పిల్లలకు కూడా రెండోసారి ఒక 2 గ్లాసులు 3 గ్లాసులు కడుపు నిండా తాగించేసేయండి. చక్కగా 2 సార్లు మోషన్ అవటానికి ఇలాంటి టెక్నిక్ అప్లై చేయండి. ఎంత హాయిగా ఉంటుందో. ఈ 2 సార్లు త్రాగిన నీరు మీ రక్తం లోపలికి వెళ్ళి శరీరంలో ఉన్న 5 లీటర్ల బ్లడ్లో కలిసి, టోటల్ బాడీలో ఉన్న నీరంతట్లో కలిసి, సెల్స్లోకి వెళ్ళి ఆ వేస్ట్ అంతటినీ పట్టుకుని అటు యూరిన్ ద్వారా ఇటు చెమట ద్వారా కాలుష్యాన్నంతా శుభ్రం చేస్తుంది. అంటే మనకి శరీరం లోపల స్నానం చేసినట్టుగా శరీరం శుద్ధి అవ్వటానికి ఈ నీరు చక్కగా ఉపయోగపడుతుంది. అందుకనే మన పెద్దలు ఏనాటి నుంచో ఆచారం, మంచం దగ్గర రాగి చెంబులో నీళ్లు పెట్టుకుని ఉదయం పూట లేచిన వెంటనే త్రాగారు. ఏనాటి నుంచో మంచి అలవాటు నేర్పితే మనం ఈ రోజులో చదువుకుని వదిలేసాం వాటిని. మళ్ళీ తిరిగి ప్రారంభించండి. ఇది పరగడుపున త్రాగే నీట టెక్నిక్ 2.5 లీటర్లు. ఇక పగటిపూట నీళ్ళని ఎలా త్రాగాలి? పగటిపూట మీరు త్రాగాల్సిన నీరు తినేటప్పుడు త్రాగకూడదు. ఎలా త్రాగాలి? ఇప్పుడు ఉదయం పూట రెండోసారి నీళ్లు తాగారు, ఒక 25 మినిట్స్ గ్యాప్ ఇస్తే చాలు, మీ నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. 20 మినిట్స్ మీరు బ్రేక్ఫాస్ట్ చేసేయచ్చు. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు త్రాగకండి. మరి తినేటప్పుడు దాహం వేస్తుంది కదా, మరి ఇడ్లీ దోశ పూరి తినేటప్పుడు నీళ్లు తాగే అలవాటు కదా మాకు అనొచ్చు. మీకు ఇప్పుడు తినేటప్పుడు దాహం వేయదు. ఎందుకు వేయదో తెలుసా? మీరు ముందే నీళ్లు తాగేశారు. ఇక్కడ మీ శరీరంలో నీరు సరిపడా పుష్కలంగా ఉంది, వాటర్ లెవెల్ బ్యాలెన్స్గా ఉంది. అందుకని మీ శరీరానికి నీళ్ళ అవసరం లేదన్నమాట. అందుచేత మీకు ఇప్పుడు తినేటప్పుడు అసలు దాహం వేయదు. లోపల నీళ్లు లేనప్పుడు మీకు దాహం వేస్తుంది. లోపల శరీరంలో సరిపడా నీళ్లు ఉన్నప్పుడు దాహం అనే లక్షణాలు మీ నోటికి అసలు రావు. కడుపు నిండా ఆహారం తిన్నాక ఆకలి అనే లక్షణాలు వస్తాయి ఎక్కడైనా? తినాలనే కోరిక లోపల ఉంటుందండి? అలా ఎలా ఉండదో నీళ్లు ముందే త్రాగిన వారికి తినేటప్పుడు దాహం లక్షణాలు ఉండవు. ఇది మీకు తెలియదు కాబట్టి పాత అలవాటు ప్రకారం ఊహించుకుంటున్నారంతే. నేను చెప్పినట్టు చెయ్యండి, తినేటప్పుడు దాహమే వేయదు అసలు. టిఫిన్ తినేటప్పుడు నీళ్లు త్రాక్కండి, బాగా నమిలి తినండి, స్లోగా తినండి, ఎక్కుళ్ళు రావు, గొంతు పట్టదు. టిఫిన్ తిన్న 2 గంటల వరకు త్రాక్కండి. 2 గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకుని ఒక గ్లాస్ తాగండి. ఇంకో పావు గంట అరగంట గడిచాక ఇంకో గ్లాస్ తాగండి. ఇంకో అరగంట ముప్పావు గంటకి ఇంకో గ్లాస్ తాగండి. ఇలా మధ్యాహ్నం లంచ్కి ఇంకో 15-20 మినిట్స్ ఉందనగా అప్పటి వరకు నీళ్ళని అంచెలంచెలుగా త్రాగుతుండండి. ఇలా నీళ్లు త్రాగితే ఎంత ఎండలో మీరు తిరిగినా ఏ విధమైన ఇబ్బందులు ఉండవు. మరి తినేటప్పుడు ఎందుకు త్రాగకూడదంటే మన ఆహారాన్ని అరిగించడానికి పొట్టలో హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనే ఘాటైన యాసిడ్ ఉత్పత్తి అవుతుంది. ఆ యాసిడ్కి మనం త్రాగిన నీళ్ళెళ్ళి కలిసిపోయి ఆ యాసిడ్ ఘాట్ అంతా తగ్గిపోతుంది. ప్లేట్ మీద మలం క్లీన్ చేయడానికి మనం యాసిడ్ పోస్తామే, ఆ యాసిడ్ మన పొట్టలో తయారవుతుంది. ఆ యాసిడ్కి నీళ్లు కలిస్తే యాసిడ్ ఘాటు తగ్గిపోతుంది, జీర్ణక్రియకు అంతరాయం కలుగుతుంది. ఆ యాసిడ్ ఘాటులో పొట్టలో క్రిములు ఏమన్నా ఆహారం ద్వారా వెళ్ళుంటే ఆ క్రిములన్నీ మాడి మసైపోతాయి యాసిడ్ ఘాటుకి. అంచేత తినేటప్పుడు నీళ్లు త్రాగటం మంచి అలవాటు కాదు. ఈ నేచర్లో ఏ జీవి ఆ తప్పు చేయదు, మనం ఒక్కడమే చేస్తుంటాం. అంచేత ఈ అలవాటు మాని తిన్న 2 గంటల తర్వాత ఎందుకు త్రాగొచ్చు అంటే, ఈ 2 గంటల్లో మీ నీళ్లు చక్కగా ఆహారాన్ని అరిగించేసాక తాగాం కాబట్టి ఆ పొట్టనంతా కడిగేస్తాయి. యాసిడ్ పని అయిపోయింది 2 గంటల్లో, అప్పుడు మీ నీళ్లు తాగితే నష్టం లేదు కాబట్టి 2 అవర్స్ గ్యాప్ డైజెషన్ కోసం ఇవ్వమందనమాట. ఈ 2 అవర్స్ తర్వాత మీరు 3-4 గ్లాసులు 3-4 ఇంటర్వెల్స్లో తాగారు. టిఫిన్ తిన్న 2 గంటల నుంచి లంచ్ లోపు నీళ్ళు ఇట్లా త్రాగితే చాలా మంచిది. మళ్ళా భోజనం చేసేటప్పుడు నీళ్ళని త్రాక్కండి. భోజనమైన 2 గంటల తర్వాత నీళ్ళ సీసా తీసుకోండి. మళ్ళీ 1:30కు భోజనమైంది, 3:30 నుంచి నీళ్ళ సీసా తీసుకుని ఒక గ్లాస్ తాగండి. ఈ 2 గంటల వ్యవధిలో మీ యాసిడ్ ఆహారం కలిసిపోవటం, ఆహారం మెత్తగా పిండి పిండి అవ్వటం, ఆహారంలో ఏమైనా క్రిములు వచ్చి ఉంటే వాటిని యాసిడ్ చంపేయటం, ఈ మెకానిజం అంతా జరిగిపోతుంది. 2 గంటల తర్వాత అంటే 3:30 నుంచి నీళ్ళ గ్లాసు ఒక గ్లాస్ తాగండి. 4, 4:15 ఇంకో గ్లాసు, 4:30 ఇంకో గ్లాసు, అట్లా 5 లోపు 5:30 లోపు 3 to 4 glasses వాటర్ని త్రాగండి. ఈ యాసిడ్ అంతటిని పొట్ట కడిగేస్తుంది అనమాట. నీళ్లు వెళ్ళి పొట్టలో కడిగేయబడుతుంది. అల్సర్లు ఎసిడిటీలు అసలు రావు మీకు ఇట్లా చేస్తే. ఈవినింగ్ 5-5:30కి వాటర్ ఆపేస్తే ఇక నైట్ యూరిన్ రాదు, నిద్దట్లో లేవక్కర్లేదు. ఒకవేళ డిన్నర్ మీరు తిన్నాక నైట్ పడుకునేటప్పుడు ఎప్పుడన్నా దాహం వేస్తే ఒక గుక్క 2 గుక్కలు నీళ్లు తాగండి. ఎక్కువ నీళ్ళు నైట్ తాగకూడదండి, నిద్ర ఆటంకం కలుగుతుంది. అంచేత పగటిపూట నీళ్లు ఇలా తినేటప్పుడు తాగకుండా తిన్న 2 గంటల తర్వాత అంచెలంచెలుగా త్రాగటం మంచి టెక్నిక్. పరగడుపు నీరు ఒకేసారి ఎక్కువ తాగితే ఈ తోపుడుకు మల విసర్జన 2 సార్లు జరుగుతుంది కాబట్టి 2 సార్లు వెళ్ళి ప్రేగులను పూర్తిగా ఖాళీ చేయటం మంచి అలవాటు. ఇలా నీళ్లు త్రాగటం అనేది ఆరోగ్యానికి ఒక మంచి అలవాటు. అందుకని ప్రకృతి విధానంలో ఈ నీళ్లు త్రాగే పద్ధతిని కూడా ఇలా తెలియచేస్తారనమాట. అంచేత నీటిని తెలుసో తెలియకో ఇన్నాళ్ళు తప్పులు చేసాం. కంచం దగ్గర గ్లాసులు పెట్టుకుని తినేటప్పుడు ముద్ద ముద్దకి తాగేసాం. పొట్టలు సాగుతాయి, భుక్తాయాసం వస్తుంది, ఇండైజెషన్ సమస్యలు వస్తాయి, అల్సర్లు ఎసిడిటీలు వస్తాయి.